మిత్రపక్షాల ఐక్యత వర్ధిల్లాలి, మిత్రపక్షాల ఐక్యత.
కాంగ్రెస్ బలపరిచిన CPM అభ్యర్థి బూడిద జ్యోతి సుత్తేకొడవల్ నక్షత్రం గుర్తుకే. కాంగ్రెస్ బలపరిచిన CPM సుత్తేకొడవల్ నక్షత్రం గుర్తుకే. బూడిద జ్యోతి గారి సుత్తేకొడవల్ నక్షత్రం గుర్తుకే.
నా పేరు మమత, మాది మూడో వార్డు. మూడో వార్డులోని కోతుల సమస్య ఎక్కువ ఉన్నది. పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లాలంటే కూడా కోతుల భయం మాకు ఎక్కువ ఉన్నది. వర్షం వస్తే కూడా నీరు చాలా లోతు మోకాళ్ళ వరకు వస్తుంది. అది పట్టించుకుంటూ లేరు. పెద్ద మోరీలు కూడా లేవు. వర్షం వచ్చి 3 రోజులు గల్లీలలోనే ఆగిపోతున్నాయి వాటరు. ఆ సమస్య కూడా మాకున్నది. దోమల సమస్య ఉన్నది. అంగన్వాడీ స్కూల్ కూడా లేదు మాకు. అంగన్వాడీ స్కూల్ కూడా కావాలి. డీలర్ షాప్ కూడా లేదు. డీలర్ షాప్ కూడా మాకు కావాలి. ఈ సమస్యలన్నీ చాలా ఉన్నాయి. కానీ మాకు ఈసారి మేము జ్యోతక్కకు ఓటేసి ఈ సమస్యలన్నీ తీర్చుకోవాలని అనుకుంటున్నాం.
జనగామ మున్సిపల్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి రేపు 11వ తారీఖు రోజు. ఆ సందర్భంగా 3వ వార్డులో CPM Congress CPI బలపరిచిన CPM అభ్యర్థి బూడిద జ్యోతి గారి సుత్తేకొడవ నక్షత్రంకు ఓట్లు వేయాలనేది మేము కాంక్షిస్తూ ఉన్నాం. అదే సందర్భంగా గతంలో ఈ పాలకులు ఇక్కడ బీజేపీ ఏదైతే బీఆర్ఎస్ అప్పుడు కౌన్సిలర్గా గెలిచారు, అనేక హామీలు ఇచ్చారు. ఆ ఇచ్చిన హామీలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మనమైతే ఈ ప్రాంతంలో ఉన్న ఆ ప్రాంతం వెనక భాగంలో ఇక్కడ కనీసానికి 100 కొబ్బరికాయలు కొట్టి కూడా కంకర కూడా ఇక్కడి నుంచి వెళ్ళి ఎత్తుకపోయిన పరిస్థితి ఆ బీఆర్ఎస్ కౌన్సిలర్ గారికి ఉంది. అదే పద్ధతిలో అక్కడ ఒక ఎలక్ట్రిషన్ డిపార్ట్మెంటు రవి అనే వ్యక్తి కూడా ఆ మూరిలో పడి చనిపోయిన పరిస్థితి ఉంది. అలాంటి దుర్మార్గమైన చర్య జరిగింది పాలకులు, ఆ పాలక వర్గంలో. అందుకోసం ఇప్పుడు ఇక్కడున్న ప్రయాణికం అంతా బూడిద జ్యోతి గారిని సుత్తేకొడ నక్షత్రం గుర్తుకు ఆదరిస్తూ ఉన్నారు. అవకాశం ఇస్తామని కోసం వాళ్ళు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అందులో రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచింది కాబట్టి, అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి అనేక సమస్యలు కూడా ఇక్కడ పరిష్కారం చేస్తామని కోసం మేము అందరికీ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తాము. అదేవిధంగా సుత్తేకొడ నక్షత్రం గుర్తుకు ఓట్లు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం.
పేరు బూడిద జ్యోతి, కాంగ్రెస్ సిపిఐ CPM బలపరిచిన CPM అభ్యర్థిని. నా పేరు బూడిద జ్యోతి. నా గుర్తు సుత్తేకొడవల్ నక్షత్రం గుర్తు. మూడో వార్డులో అనేకమైన సమస్యలు ఉన్నాయి. మోరీలు, రోడ్లు, కోతుల బాధ, దోమల బాధ మరీ విపరీతంగా ఉన్నాయి. నేను ఇంటింటికి ప్రచారం చేస్తున్నా. వాళ్ళు కోరుకునేది మోరీలు, రోడ్లు అని చెప్పారు. ఖచ్చితంగా నాకు ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. నా గుర్తుకు సుత్తేకొడ నక్షత్రం గుర్తుకు ఓటేసి గెలిపించాలని అన్నదమ్ములను అక్కయ్యలను కోరుకుంటున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.